ఉమ్.
వస్తాయి పిల్లలు. ఇంకా ఇవి మూడు నాలుగు నెలల పిల్లలు.
ఇప్పుడు నువ్వు కొన్నప్పుడు ఒకటి ఒకటి ఎంత పడింది తమ్ముడు ఇది?
ఒకటి మూడు వేల ఐదు వందలు పిల్ల, చిన్నది, రెండు నెలల పిల్లప్పుడు.
ఒక్క పిల్ల, చిన్న పిల్ల, రెండు నెలల పిల్లప్పుడు మూడు వేల ఐదు వందలు ఉన్నాయి ఒకటి ఒకటి.
మొత్తం లాట్ పదహారు వేలు ఉన్నాయి.
మొత్తం అన్నీ కలిపి ఎన్ని? ఆరా?
ఆరు పదహారు వేలు.
ఆరు కలిపి పదహారు వేలు.
ట్రాన్స్పోర్ట్ సపరేట్ మళ్ళీ పోతుంది,
ట్రాన్స్పోర్ట్ ఎంత?
పదహైదు వందలు.
పదహైదు వందల. ఎక్కడి నుంచి వచ్చింది ఇది?
తమిళనాడు.
తమిళనాడు నుంచా? అమ్మా, తమిళనాడు నుంచి ట్రాన్స్ఫర్ ఇక్కడికి వీటికి వచ్చింది ఇది.
వీటి నుండి మళ్ళీ మనం వేరే వాళ్ళ కాంచి మనం తెచ్చుకోం.
మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర నుంచి నువ్వు తీసుకొచ్చినావు ఈడ.
కానీ
తమిళనాడు నుంచి వచ్చినాయి ఇవి. అమ్మో, ఎన్ని? రెండు పుంజులా ఒకటేనా ఉండేది పుంజు?
మూడు పుంజులు, మూడు పెట్టెలు. ఇది, అది, ఇది మూడు పుంజులు.
ఈ మూడు పుంజులా?
నల్లవన్నీ పెట్టెలు.
బ్లాక్ ఉండేటువంటి పెట్టెలా? అది పెద్దగా ఉండేటుంది. అలా
అన్నీ ఒకటే ఇవే.
అన్నీ ఒకటే. అది పెట్టెనేనా అది?
ఏమంటే ఆ మూడు పెట్టెలు
అవునులే. ఇది ఇది తెల్లగా ఉండేటివి మూడు పుంజులు. ఈ మూడు పుంజులు. ఆ బ్లాక్ మూడు బ్లాక్ ఉండేటివి పెట్టెలు.
పెట్టెలు
పెద్దగా అయితే ఒకటొకటి పదహారు వేల.
పన్నెండు వేలు, పదహారు వేలు ఎక్కువ.